కౌంటింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా వైకాపా నేతలు ప్రవర్తిస్తున్నారని సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. డీఐజీ ఇంటెలిజెన్స్గా పనిచేసిన ఏబీ వెంకటేశ్వరరావు మంచి అధికారని ఆయన గుర్తు చేశారు. రాజకీయ కక్షతో సీఎం జగన్ వెంకటేశ్వరరావును విధుల్లోకి రానియకుండా చేశారన్నారు. అధికారులను, కేడర్ని నమ్మించడానికి వైకాపా నేతలు విశాఖలో హడావిడి చేస్తున్నారన్నారు.
ఏబీ వెంకటేశ్వరరావు ఐపీఎస్ ఆఫీసర్, ఆయన చాలా ఎఫెక్టివ్ ఆఫీసర్. పొలిటికల్ వెంజన్ తోటి జగన్మోహన్ రెడ్డి వచ్చిన మరుసటి రోజు నుంచి అతన్ని డ్యూటీకి రానికుండా పనిష్మెంట్ ఇచ్చారు. 5 ఏళ్ల పాటు కోర్టులు చెప్పిన, క్యాట్ చెప్పినా వినకుండా అతన్ని బయట పెట్టారు. చివరి నిమిషంలో అయినా ఈ జగన్ గవర్నమెంట్ ఆయన చేసిన రాక్షస వికృత్యాలను మరిచి ఈ ఒక్కరోజన్నా రియలైజ్ అయ్యి ఏబీ వెంకటేశ్వర గారికి పోస్టింగ్ ఇవ్వడం అనేది చాలా మంచిది, సంతోషం, హర్షం వ్యక్తపరుస్తా ఉన్నాను. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక పద్ధతిలో నడిపించాడు, ప్రత్యేక తెలంగాణ నాయకుడిగా నడిపించాడు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని మార్పులు తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. కొన్ని మార్పులు తీసుకోవడం మనకేం అభ్యంతరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఫాలో కాబోకని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఒక కక్ష సాధింపులు, రివర్స్ గేర్ నడిపించారు. జగన్మోహన్ రెడ్డి పాజిటివ్ మైండ్తో ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి ఉండేది, ఆయన మన కోసం ఎన్నికయ్యేవాడు. వీళ్ళు why not 175 అని చెప్పేటటువంటి స్లోగన్ను ఓడిపోతే అర్థమైపోయింది. కౌంటింగ్ సంబంధించిన సమస్యలు దీనిపైన కూడా కొంచెం రెచ్చగొట్టే పద్ధతిలో వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.